హాయ్ అండి అందరికీ. ఈరోజు నా వీడియో ఏంటంటే, వీడియో చూడగానే మీకు అర్థమైంటుంది, ఇదైతే మామిడికాయ పచ్చడి. చాలా సింపుల్, ఈజీగా, చాలా టేస్ట్గా ఉండైతే మామిడికాయ పచ్చడి. ఇవైతే మేము కలకత్తా వెళ్ళే ముందు పచ్చడి పెట్టుకొని తీసుకెళ్దామని అయితే అనుకున్నాం. అలా మా ఆయన అయితే తోటకెళ్ళేసి ఇలా చాలా మామిడికాయలు అయితే తెచ్చిండు. అవన్నీ మా పిన్ని మా అత్త అయితే కడిగేసి తుడిచేసి ఆరబెట్టింది. బాగా నిల్వ పచ్చడి కదా, చాలా నీట్గా అయితే చేయాలి పరిశుభ్రతోటి. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా. నేను కూడా ఫస్ట్ టైం పెట్టడం అయితే చూసిన. చూసిన తర్వాత ఇంత సింపుల్గా పెట్టొచ్చా అని అయితే అనిపించింది. తిన్న తర్వాత ఉంది చూడండి, చాలా టేస్ట్ అయితే ఉంది. కానీ ప్రాసెస్ కూడా కొంచెం కష్టంగా ఉంది. ఎప్పుడంటే అవి కోసేటప్పుడు అలా నలుగురు కూర్చొని త్యాపకొకళ్ళు అలా వాటికి పైన తొడిమి లోపల జీడి తీనికైతే కూర్చున్నాం. అందరం అలా అయితే సరదాగా మాట్లాడుకుంటూ మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకుంటూ ఉన్నాము. కొన్నదైతే అంత టేస్ట్ ఉండదు. మేమైతే చాలాసార్లు కొన్నాం. కంపల్సరీ మాకు బాగా ఇష్టం మామిడికాయ పచ్చడి పప్పులోకి. అలా కొన్నప్పుడైతే అంత టేస్ట్ లేదు, పెట్టుకున్నదైతే మంచిగా ఉండిద్ది కదా. అలా అందరం అయితే సరదాగా మాట్లాడుకుంటూ అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మా సాయంత్రం ఫైవ్కి అలా మొదలు పెట్టుకుంటే నైట్ అయిపోయింది, ఎయిట్ దాకా అయిపోయింది. చూడండి ఎన్ని కాయలు అయితే కొట్టి అలా చేస్తూ ఉన్నాము. మా హస్బెండ్ కూడా ఫుల్ హెల్ప్. అన్నీ కొట్టిన తర్వాత అయితే ఒక పెద్దమ్మనైతే పిలిచినాము, నాకు అత్త అవుతుంది. ఆమె అయితే తూకం లేకుండా ఓన్లీ గిన్నెతో కొలుచుకొని ఎంత టేస్ట్గా అయితే పచ్చడి ఉప్పు కారం సరిపోయిందంటే చెప్పలేము, అంత బాగుంది. అలా గిన్నెలతో అయితే కొలిచింది ఆమె, తూకం కూడా ఇవ్వలేదు, వేయకుండానే గిన్నెలతో కొలుచుకొని అందాసుగా అయితే ఉప్పు కారం అయితే వేసింది దాంట్లో. ఏమన్నా నేనైతే ఉప్పు తక్కువైతుంది కారం తక్కువవుతుంది అనుకున్నా, కానీ కరెక్ట్గా అయితే వేసింది. నాలుగు గిన్నెలకు ఒక కారము ఇంత సోలెడు ఉప్పు సోలెడు కారం అంటారు వాళ్ళ లాంగ్వేజ్లో, నాకైతే అర్థం కాలేదు అది. మనమైతే పావు అంటాం కదా, అలా ఈషెలతో అయితే కొలుస్తారంట. అలా గిన్నెలతో కొలుచుకొని ఉప్పు కారం నూనె ఆవాల పిండి, దాంట్లోనే కొన్ని మెంతులు కొంచెం జీలకర్ర అయితే వేసిండ్రు. అలా అన్నీ ఒప్పలు కోయడానికే చాలా టైం పట్టింది. నీట్గా జీడి అంతా తీసి కొన్ని అయితే మాగిపోయినాయి. మేమైతే మరీ పుల్లగా ఉండే పచ్చడికాయలతో అయితే పచ్చడి పెట్టలేదు, నార్మల్ కొంచెం పులుపు ఉన్నవి వాటితోటే పెట్టినాం. చాలా టేస్ట్ వచ్చింది. నాకు తర్వాత అనిపించింది ఇంకా పుల్లటి కాయలతో పెట్టింది ఎంత టేస్ట్ వచ్చేదో అని. చాలా బాగుంది, ఎంత టేస్ట్ అనిపించిందంటే చెప్పలేము, చాలా బాగుంది. అలా అన్నీ వేసిన తర్వాత అయితే బాగా కలదిప్పింది వాటిను. అదంతా ఉప్పు కారము ఆ మసాలా అయితే పట్టేటట్టు. ఇంకా మిగిలిన ముక్కలు కూడా పైన అయితే వేస్తూ ఉంది.
చాలా ఈజీగా అయితే పెట్టేసింది. ముక్కలు కొనికే కొంచెం టైం పట్టింది కానీ ఆ ఉప్పు కారం కలిపి ఏం టైం పట్టలేదు, ఎంత టెన్ మినిట్స్లో అయితే చేసింది. అవన్నీ కలిపి చేత్తోటి తర్వాత అయితే వాటిపైన నూనె వేసింది.
అంతా పొడి పొడి ఉందిలే.
నూనె కూడా తక్కువే వేసుకున్నాం, ఏం ఎక్కువ వేయలేదు. ఆ వేసిందంతా చాలా బాగా సరిపోయింది పచ్చడికైతే.
ఏం కాదు రాదు, చూడు ఒకసారి మూడు చాలు.
అమ్ములు పక్కరా నాన్న, నువ్వు అడ్డం వస్తున్నావు చూపించదా.
అలా మంచిగా అయితే కలుపుతూ ఉంది. నేనైతే అలా చూస్తూ ఉన్నాను ఎంత ఎంత కొలతలతోటి. అలా అంతా బాగా చేసిన తర్వాత దానిపైన అయితే నూనె వేసేసింది. అవి వేడిగా వేడి నూనె కాదు, మామూలు నార్మల్ నూనె వేసింది, వేడిది వేయలేదు. నూనె నేనైతే తక్కువ వేసింది, సరిపోతుందో సరిపోదో అనుకున్నాం, కానీ ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. అలా ఫస్ట్ అయితే అలా వేసి ఒక నైట్ అంతా ఉంచింది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అయితే పచ్చడి అయితే మ్యాక్సిమం కలిసిపోయింది. మేము అక్కడికి వెళ్ళే ముందు రోజే అయితే ఇది పెట్టినాము. చాలా బాగా అనిపించింది మామిడికాయ పచ్చడి. అంతా ఉంది కదా, దాని పైకంతా నూనె అంతా పైన తేలింది. చాలా సింపుల్గా పెట్టేసింది అత్త అయితే. నేను ఏదేదో ప్రాసెస్ ఉంటుంది అనుకున్నా, కానీ చూస్తుంటే చాలా సింపుల్ అనిపించింది. ఓన్లీ ముక్కలు కట్ చేసేటప్పుడే కొంచెం పని అనిపించింది, ఆ జీడి అంతా తీయాలి కదా నీట్గా. ఇంకా తర్వాత అంతా చాలా సింపులే. మనం సంవత్సరం పాటు తినాలంటే ఆ మాత్రం కష్టం అయితే పడాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పచ్చడి చూడండి అలా ఎంత కలర్ఫుల్గా ఉందో అనిపించింది, రెడ్గా. టేస్ట్ కూడా టూ డేస్ తర్వాత అయితే చేస్తే ఎంత బాగా అనిపించిందో. ఇంకా మేమైతే ఆ సెరవ ఉండకూడదంట కదా, బొక్కలు పడతాయంట, అందుకని వాటిని అన్నిటిని బకెట్లో అయితే వేసేసిన. నేను తెచ్చుకున్న ఇది అప్పుడే సగం అయితే అయిపోయింది. చాలా బాగుంది అయితే పచ్చడి, మంచి టేస్ట్ వచ్చింది. ఇంతే అండి నా వీడియో. నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Like.